ఎస్, 2014లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మేము మాత్రం మీలాగా చేయం అధ్యక్ష. చాలా ఆర్థిక క్రమశిక్షణతో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పట్టాలెక్కిస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఆ అభివృద్ధి ఆస్తులు సృష్టించి వాటి ద్వారా వచ్చే సంపదతో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తాం. రెండింటినీ కలగలిపి ముందుకు తీసుకొని పోతాం, అంతే తప్ప మీలాగా అట్లా చేయం. ఇంకా మిత్రుడు ఇంకో మాట అన్నారు, మీరు అసలు మాకు మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లేదు. హరీష్ రావు గారు, నేను చెప్తా ఉన్నాను, మీరు ఎప్పుడు మాట్లాడుతా అంటే అప్పుడు అవకాశం ఇస్తాం. ఈ సభ కాదు, ఒక నిమిషం, ఈ సభ కాదు సార్, ఒక నిమిషం, ఈ సభ కాదు సార్ అధ్యక్ష. మేము ప్రజలందరూ మాటలు ఈ ప్రభుత్వాలు వినాలని చెప్పి మేము చాలా స్పష్టంగా నిర్ణయం తీసుకున్నాం. దానికి మేము ప్రజావాణి అని కూడా పెట్టాం. చివరికి సభ లేకపోతే మమ్మల్ని కలవటానికి అవకాశం లేకపోతే, సభ లేకపోతే ప్రజావాణి కూడా ఓపెన్గా ఉంటుంది అధ్యక్ష. ప్రజలే కాదు అందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు కలవచ్చు మనం. ఏమండి, ఎనీ ప్రాబ్లం? కలుస్తారు లేదు, అందరం కలుస్తాం. మా ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి, మేము ద్వారాలు మూసి ఉంచము. 24 గంటలు ఓపెన్గా ఉంటే ఎప్పుడైనా ఎక్కడికైనా రావచ్చు, కలవచ్చు అధ్యక్ష. 100% కలుస్తాం మిత్రులు. ఇది హరీష్ రావు గారు. అట్లాగే చాలు మహేశ్వర్ రెడ్డి గారు, మిమ్మల్ని కాదు అందరినీ కలుస్తామని చెప్పాము. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పిన సలహాలు కూడా తీసుకుంటాం అధ్యక్ష. తప్పనిసరిగా మీరు ఎప్పుడు సలహా చెప్పినా ప్రభుత్వానికి ప్రజలకు పనికొచ్చేది ఏది ఉన్నా కానీ డెఫినెట్గా గౌరవ సభ్యులు చెప్పేవన్నీ తీసుకుంటాం. మాకేం భేషజాలు లేవు. డెఫినెట్గా ప్రతిపక్షాలు మేము గౌరవిస్తాం. ప్రతిపక్షాలు ఉంటేనే ప్రజాస్వామ్యం ఉండట్టు. మేము ప్రజాస్వామ్యం లేకపోతే మేము బతకలేము అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మేము 100% మేము ప్రతిపక్షాలు మాటలకి మీరు చెప్పే విషయం గౌరవిస్తాం. అట్లాగే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఒక్క నిమిషం, దీన్ని కొంచెం ఒక్క నిమిషం సార్, ఇది మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి. అట్లాగే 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 సరే, ఈ 7 లక్షల కోట్లు అప్పుల భారం తగ్గించుకోవడం కోసం మీ సలహాలు సూచనలు కూడా కావాలి.
Please please.
అట్లాగే మిత్రుడు పెద్దలు సాంబశివరావు గారు కూడా ఆర్టీసీ కార్మికుల గురించి, మిగతా కార్మికుల గురించి కూడా చెప్పారు. తప్పనిసరిగా ఆ కార్మికులు, కర్షకులు, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, మహిళలు అందరి గురించి కూడా ఈ ప్రభుత్వం సహేతుకంగా మంచి మనసుతో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఆలోచన చేస్తుంది.